Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. మొత్తం రెండు జతలతో అయితే ఈ ప్రదర్శనకు అయితే వచ్చారు. జ్వాల అండి, తెలుసు కదా. దాని పేరు ఏం పేరు పెట్టారు?
బాహుబలి.
బాహుబలి అంటండి ఈ గిత్త పేరు. ఈ రెండు జతగా ప్రదర్శనకు అయితే వస్తాయండి. అఖండ గిత్త అండి. చూసారు కదండి. అన్న, ఈ గిత్తకి ఏమైనా పేరు పెట్టారా? లేదా? చూసారు కదండి, మొత్తం రెండు జతలు అయితే ఈ పోటీకి అయితే వచ్చారండి వారి ఎద్దులతో. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఎవరు ఉంటాయి ఎద్దులు?